రాజ్యాంగం ఉండాలా వద్దా, ఇదే ఈసారి ఎన్నికల ఎజెండా. మార్చాలనుకుంటున్న భాజపా వైపు, సంరక్షించాలనుకుంటున్న కాంగ్రెస్ వైపు ప్రజలే తేల్చుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి పిలుపునివ్వడం జరిగింది. కాషాయ పార్టీ ఓటు వేస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు, అందుకే నాలుగు వందల సీట్లు అంటున్నారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల అమలుకు ఆ పార్టీ యత్నం. ఢిల్లీ పోలీసులు నన్ను తెలంగాణ సమాజాన్ని భయపెట్టలేరు, మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. రాజ్యాంగం ఉండాలా వద్దా, ఇదే ఈసారి ఎన్నికల ఎజెండా అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అసలు రాజ్యాంగం ఉండాలా వద్దా, ఎందుకంటే బీజేపీ పార్టీ ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మార్చి తీరుతాము అని చెప్పేసి గతంలో చెప్పింది అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. ఈసారి కనుక నాలుగు వందల సీట్లు గెలుచుకొని మళ్ళీ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మార్చి తీరుతారు అని చెప్పేసి ఒక ఘాటైన విమర్శలు అయితే ఆరోపణలు అయితే చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇది నిజమా కాదా అనే విషయాలు అయితే పక్కన పెడితే ఒక విధంగా ఇదే ఎన్నికల ఎజెండా అని చెప్పేసి ముందుకు వెళ్తున్నారు. మార్చాలంటున్న బే మార్చాలనుకుంటున్న భాజపా అంటే బీజేపీ వైపు మీరు ఓటేస్తారా, లేదంటే మిమ్మల్ని సంరక్షించాలి మిమ్మల్ని కాపాడాలి అనుకుంటున్న కాంగ్రెస్ వైపుకి ఓటేస్తారా, అది మీరే తేల్చుకోండి అని చెప్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మళ్ళీ అధికారంలోకి బీజేపీ పార్టీ వస్తే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మారుస్తుంది. అలా మారడం జరిగితే మీరు చాలా ఇబ్బందులో పడతారు. మిమ్మల్ని కాపాడాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుంది, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారా లేకపోతే రాజ్యాంగాన్ని మార్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్న బీజేపీ పార్టీకి ఓటు వేస్తారా అని చెప్పేసి ప్రజల్ని ప్రశ్నించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీ పోలీసులు నన్ను, తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజల్ని భయపెట్టలేరు, అది అప్పటికే జరిగి జరగదు. ఎందుకంటే గతంలో కూడా చూసాము, మొన్న నిన్న మొన్న వార్తల్లో కూడా ఇదే వార్త హల్చల్ చేసింది. ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డికి. ఇదే క్రమంలో ఢిల్లీ పోలీసులు కానీ లేకపోతే సైన్యాన్ని కానీ దింపుకో, నేను భయపడను, నన్ను భయపెట్టాలని చూడొద్దు. గతంలో కూడా నన్ను అప్పట్లో పది సంవత్సరాలు అధికారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నన్ను చాలా ఇబ్బందులు పెట్టింది, జైల్లో పెట్టింది, అన్ని రకాలుగా నన్ను హింసించాలని చూసింది. అప్పుడు కూడా నేను భయపడలేదు, ఇప్పుడు కూడా నేను భయపడను. ఢిల్లీ పోలీసులే కాదు, మీరు ఆర్మీని కూడా దింపుకోండి, కేంద్ర బలగాలను కూడా దింపుకోండి, నేను భయపడను అని చెప్పేసి గతంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు కూడా అదే మాటలు అంటున్నారు. ఢిల్లీ పోలీసులు నన్ను, తెలంగాణ సమాజాన్ని భయపెట్టవు, వాళ్ళు భయపెట్టాలని చూస్తున్నారు కానీ అది జరిగే పని కాదు, ఖచ్చితంగా మేము భయపడే ప్రసక్తే లేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దేశంలో భాజపాకు వేసే ప్రతి ఓటు రిజర్వేషన్ల రద్దుకు ఉపయోగపడుతుందని, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు దూరం అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్లు తొలగించాలని, హిందూ రా హిందూ రాజ్యంగా మార్చాలన్న ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను అమలు చేసేందుకు ఆ పార్టీ నాలుగు వందల సీట్లు అడుగుతోందని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో అభివృద్ధి సంక్షేమ ప్రధాన ఎజెండా కాదని, రాజ్యాంగాన్ని మార్చాలా వద్దా అన్న అంశం చుట్టూ ఈ ఎన్నికలు తిరుగుతున్నాయన్నారు. రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్న భాజపా వైపు ఉంటారా, దాన్ని సంరక్షించి ఎస్సీ, ఎస్టీ, బీసీలను రిజర్వేషన్లు కాపా కాపాడుతూ జనాభా ప్రతిపాదికను వాటా పెంచే కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమి వైపు నిలబడాలని ప్రజలు నిర్ణయించుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఢిల్లీ పోలీసులు బెదిరింపులతో తాను తెలంగాణ సమాజాన్ని భయప భయపెట్టలేరని తనపై దాడి తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీలపై దాడిగా రేవంత్ రెడ్డి అభి అభివర్ణించారు. నాపై జరుగుతున్న దాడి ఏదైతుందో తెలంగాణలో ఉన్న బీసీ ఎస్టీ ఎస్సీ వర్గాలపై జరుగుతున్న దాడిగా ఆయన అభిప్రాయపడ్డారు, అదేగా వర్ణించారు, అభి అభివర్ణించారు. రాజ్యాంగాన్ని సాకారం చేసే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని సాకారం చేసే కాంగ్రెస్ పార్టీతోనే దాన్ని ముందుకు తీసుకెళ్లడం సాధ్యమని, ఇండియా కూటమితోనే బీసీ రిజర్వేషన్లో కోటా పెరుగుతుందని స్పష్టం చేశారు. రాజ్యాంగాన్ని సాకారం చేసిన కాంగ్రెస్ పార్టీతోనే దాన్ని ముందుకు తీసుకెళ్లడం సాధ్యమని, ఇండియా కూటమితోనే బీసీ రిజర్వేషన్ల కోటా పెరుగుతుందని స్పష్టం చేశారు. భాజపా అబద్ధాల యూనివర్సిటీ ఉప ఉపకులపతిగా ప్రధాని మోదీ, రిజిస్టర్గా అమిత్ షా ఉన్నారని ఎద్దేవా చేశారు. బుధ బుధవారం ఇక్కడ తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. భాజపా నిర్ణయాలు దేశ సామ్రాజ్యం మనుగడకే ప్రమాదం అని చెప్పేసి వర్ణించారు. అది లోక్సభ ఎన్నికల్లో భాగంగా అటు కాంగ్రెస్ పార్టీకి ఇటు బీజేపీ పార్టీకి హోరాహోరీగా మాటల యుద్ధం జరుగుతుంది. అదే విమర్శకి ప్రతి విమర్శలు జరుగుతున్నాయి. అదే క్రమంలో నా పైన ఢిల్లీ నుంచి నోటీసులు, ఢిల్లీ పోలీసులు నాకు నోటీసులు పంపించారు. నన్ను ఇటు తెలంగాణని ఎటువంటి వారు కూడా మమ్మల్ని బెదిరించలేరు, మేము బెదరము, మేము లొంగము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరుగుతుంది.